ఈ స్టూడియో పేరు హనుమాన్ అని ఎందుకు పెట్టారు అంటే రీసెంట్ బ్లాక్ బస్టర్ అయిన హనుమాన్ సినిమా 80% వరకు షూటింగ్ ఇక్కడే జరిగింది. సో ఇవాళ మనతో ఉన్నారు హనుమాన్ సినిమా ప్రొడక్షన్ డిజైనర్ శ్రీ నాగేంద్ర గారు. సో ఇప్పుడు సార్ని అడిగి ఈ షూటింగ్ ప్రాసెస్ కానీ ఈ స్టూడియో గురించి ఇంకొన్ని వివరాలు తెలుసుకుందాము. Hello sir.
Hi అండి.
Hello sir, ఇప్పుడు ఇక్కడ సెట్ పెట్టాలని ఎందుకు అనిపించింది అంటే ఇది అసలు ఫార్మ్ ఎలా అయింది?
ఇప్పుడు ఏదైతే మనం ఈ గుడి అయితే ఏదైతే ఉందో చూడండి, ఈ హనుమాన్ మూవీ స్టార్టింగ్ ఈ గుడి దగ్గరే పూజ చేసి స్టార్ట్ చేసామన్నమాట.
ఓకే
అది మా అందరికీ ఒక చిన్న పాజిటివ్ వైబ్ అనమాట ఇది. మీరు ఇది కూడా చూస్తే మైసమ్మ దేవాలయము 1986 అండి, దగ్గర దగ్గర 48 ఇయర్స్ అవుతుంది అని.
ఓకే. దేవాలయం 1986.
అంటే యాక్చువల్గా ఈ స్టూడియో ఓనర్ ఎవరైతే బాలాజీ గారు ఉన్నారో ఆయన నాకు ఫ్రెండ్ అనమాట అండి.
ఓకే. ఓ
బట్ ఆయన దీన్ని స్టూడియోగా ఫామ్ చేద్దాము అని ఆయన చెప్పిన ఇమీడియట్లీ హనుమాన్ మూవీ ప్రాజెక్ట్ వచ్చింది.
ఓకే
బట్ అప్పుడు ప్రొడక్షన్ హౌస్ కూడా ఇది దగ్గరగా ఉంటుంది, మనకి మనం ఏదైతే వరల్డ్ హనుమాన్ మూవీకి ఒక వరల్డ్ క్రియేట్ చేద్దాం అనుకున్నామో అది matching అయ్యేలా ఉందని ఇమీడియట్లీ ఇక్కడ రావడం జరిగింది.
okay okay
ప్రశాంత్ గారు, నేను, ప్రొడ్యూసర్స్ రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఇది ఒక మాకు పాజిటివ్ వైబ్ అనిపించింది, దీన్ని సెలెక్ట్ చేసుకున్నాం.
okay
బట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసామండి, అందుకే మీకు ఇది ఫస్ట్ నేను చూపిస్తున్నాను.
okay okay sir.
ఇక్కడ ఒక ఎప్పుడు వచ్చినా ఇక్కడ డైలీ వచ్చినా ఒక పూజ చేయడము ఒక ఎమోషన్ అండి దీనికి.
First పూజ చేయాలి. ఓకే.
నా నెక్స్ట్ మూవీస్ కూడా ఇక్కడే కొన్ని పూజ, ఈవెన్ విరూపాక్ష కూడా ఇక్కడే ఫస్ట్ అండి Cinema Day 1 first day ఇక్కడే పూజ చేసి స్టార్ట్ చేసాం.
ఓ ఓ ఇక్కడ నుండే స్టార్ట్ చేశారా? Okay sir. ఓకే,
కాబట్టి అది తెలియకుండా రెండు మూవీస్ పెద్ద హిట్ అయ్యాయి కాబట్టి ఇది మాకు ఒక బాండింగ్ అనమాట, emotion bonding.
ఒక ఎమోషన్ మీకు. అవును. Okay sir. So ఇప్పుడు హనుమాన్ ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అవుతుందని మీరు ఎక్స్పెక్ట్ చేశారా సార్? అంటే మీరు ప్రొడక్షన్ డిజైనర్ కాబట్టి 80% కాదు 100% మీరు అన్ని డిపార్ట్మెంట్స్లో ఇన్వాల్వ్డ్ ఉంటారు.
అవును,
సో మీరు ఈ రెస్పాన్స్ని అసలు ఎక్స్పెక్ట్ చేశారా సార్?
అంటే ఇంత రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేయలేదండి. సినిమా మంచి హిట్ అవుద్దని తెలుసు, ఒక మంచి మూవీ చేస్తున్నామనే ఒక మనకు పాజిటివ్ వైబ్ ఉంటుంది కదా, అది స్క్రిప్ట్ విన్నప్పుడే వస్తుంది.
ఓకే.
బట్ ప్రశాంత్ గారు కూడా చాలా కాన్ఫిడెంట్గా ఆయన ఐడియాస్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి.
ఓకే
బట్ హనుమాన్ అనే మూవీ కూడా అదే ఇదిలో మేము స్టార్ట్ చేసాం.
ఓకే.
బట్ ఇంత హిట్ అవుద్దని ఆ రోజు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికి చాలా పెద్ద సక్సెస్ అయింది.
పెద్ద సక్సెస్ అయింది. Correct sir. So ఇప్పుడు ఇవాళ మనము హనుమాన్ సెట్లో ఉన్నాం. బేసిక్గా హీరో గారి హౌస్ ఇది. సో అంత బ్లాక్ బస్టర్ అయిన సినిమా సెట్లో మళ్ళీ ఇక్కడ మీరు కూర్చొని టిఫిన్ చేస్తుంటే మీకు ఏం మెమరీస్ గుర్తొస్తున్నాయి అంటే మీరు హనుమాన్ తీస్తున్నప్పుడు?
అంటే ఈ ప్లేస్ ఏదైతే ఉందండి, ఇది హనుమాన్ కోసమే, హనుమాన్ మూవీ కోసమే ఫామ్ చేసిందండి. ఫస్ట్ ఇది ఫామ్ ల్యాండ్. ఇక్కడ మనం హనుమాన్ ఒక మూవీ చేయాలి, దానికి ఒక వరల్డ్ క్రియేట్ చేయాలి అనుకున్నప్పుడు మనకు కొంచెం సిటీ దగ్గరగా ఉన్న ప్లేస్ ఏదన్నా ఉంటే బాగుంటుందని దీన్ని చూస్ చేసుకొని ఇక్కడ ఆ సినిమా కోసం స్టార్ట్ చేసింది అనమాట ఇది. అందులో మనకి ఈ హౌస్ కూడా హీరో హౌస్ లాగా మనం
మేజర్.
పార్ట్.
కన్స్ట్రక్ట్ చేసాము. అలాగే చాలా ఎక్కువ రోజులు ట్రావెల్ చేసాం కాబట్టి ఇక్కడ చిన్న బాండింగ్ ఉంటుందండి.
అవును.
దగ్గర 3 years ఆ మూవీ జరిగింది.
ఓ,
అంటే ఆల్మోస్ట్ ఒక మంత్లీ ఒక 20 days అయితే ఇక్కడికి వచ్చిన రోజులు అయితే ఉన్నాయి.
ఇక్కడే. ఓకే. అయితే
కాబట్టి దీంతో ఒక చిన్న ఎమోషన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం నేచర్ ఇది ఉంటుంది కాబట్టి ప్లెజెంట్గా ఉంటుంది. ఇప్పుడు నా మూవీస్ సంబంధించిన అన్ని వర్క్స్ అన్నీ కూడా నేను ఇక్కడే చేసుకుంటుంటాను అనమాట అండి. అంటే కరెక్ట్,
బేసిక్గా ఇది మీ సెకండ్ హోమ్. సెకండ్ హోమ్ లా ఫీల్ అవుతున్నారు మీరు.
అంతే అండి.
మీ ఇల్లు మీ ఫస్ట్ హోమ్, ఇది మీ సెకండ్ హోమ్ కాబట్టి మీకు ఇక్కడ వస్తే ఇల్లులానే ఉంది మీకు.
ఇల్లులా ఉంటుంది, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది.
అవును.
మన సిటీలో కొంచెం అంత ఆఫీస్ వర్క్ అనేది ఇప్పుడు ఏంటంటే ఒక ప్యాక్డ్గా ఉంటుంది కాబట్టి ఇట్లాగా ఒక నేచర్లో మనం వర్క్ చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి తెలియకుండా ఒక ఎనర్జీ ఫామ్ అవుద్ది.
అవును.
అందుకని ఇది నాకు బాగా ఇంట్రెస్ట్ అనమాట. ఈ ప్లేస్ని ఇక్కడ రాగానే ఒక ఎనర్జీ రావడం, మనకి ఐడియాస్ కూడా ఈజీగా ఒక స్ట్రెస్ లేకోకుండా వర్క్ అలా పాజిటివ్గా వెళ్తూ ఉంటుంది అనమాట.
అవును.
అందుకని నేను చేసే అన్ని మూవీస్కి సంబంధించిన వర్క్స్ అన్నీ కూడా ఇక్కడే వర్క్ చేస్తూ ఉంటాను. ఒక వర్క్షాప్ లాగా ఉందన్నమాట ఇక్కడ.
ఓ,
అలాగా ఒక బిల్డ్ చేసుకున్నాం.
so sir, most of the cinema ఇక్కడే తీసారు అంటున్నారు కాబట్టి అసలు ఇక్కడ ఏమేం సెట్స్ చేశారు మీరు అంటే హనుమాన్ టైంలో?
ఆల్మోస్ట్ 80% మూవీ ఇక్కడే చేసామండి.
ఓ.
హనుమాన్ మూవీ మీకు హీరో హౌస్ ఇది, అంటే హీరో అండ్ హీరో సిస్టర్ ఉన్న హౌసు, తర్వాత గెటప్ సీను గారి స్పేస్ ఏదైతే ఉందో అది ఇక్కడే మనం బిల్డ్ చేసాం.
ఓ.
కుస్తీలు చూడండి, ఆ కుస్తీలకు సంబంధించింది ఇక్కడే చేసాము.
కుస్తీ ఫైట్ సీన్. ఓకే.
అలాగే మీకు క్లైమాక్స్ ఫైట్ ఉంది చూడండి, ఒక పెద్ద స్టాచ్యూ ఉండి అది కూడా మనం ఇక్కడే చేసాం, అది కూడా ఇక్కడే చేసాము.
ఓ, అది కూడా ఇక్కడే చేశారా? ఓ.
అలాగే మీకు వినయ్ రాయికి సంబంధించిన క్యారవాన్ ఒక సెట్ ఉంటుందండి, ఇన్సైడ్ క్యారవాన్ ఇన్సైడ్ ఉంటుంది కదా, అది కూడా మనం ఇక్కడే సెట్ చేసాము.
అవును.
ఇంకా చాలా అండి. స్కూల్ అండి, మన ఇది రాకేష్ మాస్టర్తో ఒక ఫైట్ ఉంది చూడండి, అది మనకు ఇది స్కూల్ అనమాట.
అవును.
ఇలా అన్నీ అంటే మాకేంటంటే ఫస్ట్ ఇదంతా ఇక్కడ చేయాలని ప్లాన్ లేదు. ఒకదాని తర్వాత ఒకటి, అంటే ఇక్కడే Director, డిఓపి గారు, మేము అందరు ఇక్కడే ఉండడం వల్ల ఇక్కడ షూట్ చేసుకుంటూనే ఈ ఇక్కడ ఒక ప్రీ ప్రొడక్షన్ కూడా ఇక్కడే చేయడం వల్ల, ఇక్కడే మనం చేసుకోవడం వల్ల వర్క్ కంఫర్ట్ ఉంటుంది అని ఒకదానికి తర్వాత ఒకటి అలా బిల్డ్ చేసుకుంటూ చాలా కంఫర్ట్ అనిపించిందండి.
కంటిన్యూ అయిపోయింది. ఓకే. ఓకే.
అలాగా ఒక 80% దాకా మూవీ ఇక్కడే జరిగిందనమాట.
ఇక్కడే చేశారు. సో హనుమాన్ ఇంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది కాబట్టి మీ హ్యాపీనెస్ లెవెల్ ఏముంది అంటే ఇప్పుడు? ఎందుకంటే మళ్ళీ ఇక్కడే కూర్చున్నాం కాబట్టి మీ ఎక్సైట్మెంట్ లెవెల్ ఎలా ఉంది?
అంటే ఏం లేదండి, ఇప్పుడు హనుమాను మనం చేసే ప్రాసెస్లోనే ఒక మంచి మూవీ చేస్తున్నాం అన్నది అయితే ఒకటి ఉంది. అదేంటంటే తర్వాత మూవీ రెడీ అయిన తర్వాత దాన్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి అది ఫామ్ అయ్యి అది సేమ్ ఆడియన్స్ దాన్ని అంతే ఇదిలో మేము ఎక్స్పెక్ట్ చేసిన రిసీవ్ చేసుకున్నారు.
రిసీవ్ చేసుకున్నారు పాజిటివ్గా.
రిసీవ్ చేసుకొని ఒక పెద్ద సక్సెస్ అండి. ఒక చిన్న సినిమాకి ఇంత పెద్ద హ్యూజ్ సక్సెస్ అనేది రావడం అనేది నిజంగా అది హ్యాపీ మూమెంటే.
అవును.
బట్ ఆ మూవీ ఒక రెస్పెక్ట్ ఇచ్చింది మనకి. అంటే ఇప్పుడు ఎప్పుడైనా మనం బయటికి వెళ్తే హనుమాన్ మూవీ మీకు వర్క్ చేశారని కానీ ఒక ఆటోమేటిక్గా రెస్పెక్ట్ ఉంటుంది.
అవును.
సేమ్ టైం మనకు ఒక రెస్పాన్సిబిలిటీ కూడా ఉంటుంది. అంటే దాని తర్వాత చేయబోయే సినిమాకి ఇంకా దాన్ని మించిన వర్క్ చేయాలి అనేది ఒకటి ఉంటుంది.
అవును.
కాబట్టి రెస్పెక్టు, ఎగ్జైట్మెంట్తో పాటు రెస్పాన్సిబిలిటీ కూడా యాడ్ అయిందనమాట.
ఓకే. సో ఆ రెస్పెక్ట్, రెస్పాన్సిబిలిటీతో పాటు మీకు బాధ్యత కూడా పెరిగినట్టే.
పెరిగింది కాబట్టి అంటే మనం సక్సెస్ని ఎక్కువ రిసీవ్ చేసుకోకూడదండి.
అవును.
ఎందుకంటే జనరల్గా ఏంటంటే అందరికీ సినిమా సక్సెస్ అని ఉంటుంది, కానీ మాకు ఒక టెక్నీషియన్కి ఎలా ఉంటుంది, దాంట్లో కొన్ని కొన్ని మైనస్ కూడా ఉంటాయి.
ఓ
అంటే ఇది ఇంకా బెటర్గా చేసి ఉండొచ్చు, అప్పుడు ఉన్నటువంటి టైం లిమిట్స్ని బట్టి ఇది అలాగే చేసాము, ఇంకా బెటర్గా చేసి ఉండొచ్చు, ఇది ఇంకా చేస్తే ఇలా బాగుంటుంది, ఇంకా ఇలా చేస్తే ఇంకా బాగుండేది అనేది అనిపిస్తుంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే మనం సక్సెస్ని ఎక్కువ రిసీవ్ చేసుకోలేం, కొంచెం బెటర్ చేస్తే బాగుండేదేమో అనేదే ఉంటుంది ఎప్పటికీ, ఏ మూవీకైనా కూడా అండి.
అవును అవును, కరెక్ట్.
కాబట్టి దాన్ని ఎంజాయ్ చేసేదానికన్నా నెక్స్ట్ మూవీ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది.
కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. అంటే దాన్ని మనం నిలబెట్టుకోవాలి కాబట్టి మీరు ఆ మైండ్ సెట్లో ఇంకా క్యారీ ఆన్ అయిపోతారు.
అవును. తర్వాత ఇందాక మీరు స్టూడియో గురించి చెప్పారు చూడండి. అంటే యాక్చువల్గా హాలీవుడ్ మూవీస్ అన్నీ కూడా ఇలాగే చేస్తారండి, ఒకే స్పేస్లోనే అన్నీ.
అవును. ఓ
అంటే
ఇప్పుడు tollywood హాలీవుడ్ కంటే తక్కువ కాదు కదా అసలు.
అవునవును. యాక్చువల్గా అంటే మనకు పెద్ద మూవీ చేస్తున్నామని చెప్పేసి ర్యాండమ్ డిఫరెంట్ డిఫరెంట్ లొకేషన్ చేయడము, యూజ్ లొకేషన్స్ కావాలని వెతుక్కోవడము జరుగుతుంటుందండి.
అవును.
అలా కాకుండా అంటే మనం ఇట్లా ఒకే స్పేస్లో ఒకే జోన్లో వర్క్ చేయడం వల్ల ఏమవుద్దంటే ఒక ప్రీ ప్రొడక్షన్ వర్క్ ప్రాపర్గా చేసుకొని మనం ఏమి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో దాన్ని కరెక్ట్గా మనం డిజైన్ చేసుకుంటే అండి ఆ పెద్ద స్పాను ఒకే ప్లేస్ కూడా తీసుకురావచ్చు అనమాట.
ఓ
సేమ్ హాలీవుడ్ సినిమా అలాగే చేస్తారన్నమాట. చాలా పెద్ద పెద్ద మూవీస్ చేస్తారు, ఒక స్టూడియోలో చేస్తారన్నమాట.
ఓకే. అవును, ఒకటే స్టూడియోలో మొత్తం అయిపోతుంది.
ఇక్కడ ఏంటంటే కొంతమంది అంటే ఒక సెట్ చేయాలి స్టూడియో అనగానే ఎక్స్పెన్సివ్ అనుకుంటారు, కానీ మీరు ఒక స్మార్ట్ వర్క్ చేస్తే మీరు బయట చేసే దానికన్నా తక్కువ వద్దండి.
సో ప్రొడక్షన్ కాస్ట్కి కూడా ఇది చాలా బెనిఫిషియల్ అంటారు మీరు.
మీరు చెప్పాలంటే ఇప్పుడు హనుమాన్ సినిమా చాలా తక్కువలో చేశారు, ఇంత పెద్ద ఎందుకు ఇంత బాగా చేశారు, ఇంత తక్కువ బడ్జెట్ చేశారు అంటే స్మార్ట్ వర్క్, ఒక ప్లానింగ్ అండి. Director వ్యూ కరెక్ట్గా ఉండడము, డిఓపి, ప్రొడక్షన్ డిజైనరు ఒకే ట్రాక్లో ఉండడం వల్ల, వేవ్ లెంత్లో ఉండడం వల్ల చాలా స్మార్ట్.
ఒకే వేవ్ లెంత్లో ఉంటే అది మీకు సస్టైన్ అవుతారు.
అంటే మన స్క్రీన్ మీద ఏం కావాలో అది మనం బిల్డ్ చేసుకుంటున్నాం, అన్నెసరీ ఏం చేయట్లేదు. బట్ అందుకే ఆ తక్కువ బడ్జెట్లో మనం అంత పెద్ద సినిమా చేయగలిగాం అనమాట.
ఓకే. అవును.
బట్ అందరికీ కొంతమందికి అది సెట్స్ అనగానే ఒక భయం,
నా ఎందుకు సార్? అంటే ఎక్స్పెన్సివ్ అయిపోతుంది, ప్రొడక్షన్ కాస్ట్ కూడా పెరిగిపోతుంది.
అంటే ఎక్కువ ఎక్స్పెన్సివ్ అవుద్ది, బడ్జెట్ ఎక్కువ అయిపోద్ది, కాస్ట్ ఎక్కువ అయిపోద్ది. బట్ స్మార్ట్ వర్క్ చేస్తే చాలా కంఫర్ట్.
ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోవచ్చు మనం.
మనం బయటకు వెళ్ళి చేసి పర్మిషన్స్ వాటితో ఎంత ఎక్స్పెండిచర్స్ పెడతామో అదే బడ్జెట్లో మనం అనుకున్న తీసుకురావచ్చు.
ఓకే.
కొత్త బ్యాక్గ్రౌండ్ క్రియేట్ కొత్త బ్యాక్గ్రౌండ్ మనం క్రియేట్ చేయొచ్చండి.
ఓ మీకు కావాల్సిన అవుట్పుట్ వస్తుంది బేసిక్గా. ఓ.